దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఉగాది పండక్కి ఊరికి పోయినా దీని మునుపు వీడియో వేసిన కదా. పండక్కి ఎడ్లు బండ్లు ఎట్లా ముస్తాబ్ చేస్తారో చూపిస్తున్నా. వీళ్ళ పద్ధతులు ఎట్లుంటాయో కూడా చెప్తా. వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది.
వస్తురా అక్క? బండ్లు వస్తున్నట్టున్నాయిగా.
వచ్చినాయి, వీడికి వచ్చినాయి, వీడికి వచ్చినట్టుంది.
అదే ఎండ అయింది కానీ చెట్టు దడబడుతున్నట్టు.
ఇట్లా ఇంటింటికి పోయి భక్షపాలు తెచ్చుకుంటారు. మనిషికి ఒక బేషన్ నిండిపోయినాయి కూడా. పొద్దుగాల నుంచి కూడా మస్తు మంది వచ్చిర్రు. ఉగాది పండగ రోజు మలత రోజు కూడా వంచుతారు వీటిని. దావతులు చేసినట్టు చేస్తారు ఈ భక్షాపాలను.
ఇక ఏం కొంటావు అమ్మ?
మేము ఏం తీసుకురాలేము ఇక.
మరి తీసుకోపో.
చికెన్ మటన్లు తెచ్చుకున్నారు. ఇక మేము ఇక్కడ చాయ్ తాగి వచ్చినాం. ఇది వరకు తిండి లేదు, తిప్పలేదు.
పోలే తినుర్రి. ఇక ఏడదైనా నీళ్ళు పోయాలి, టైం లేదు. అప్పుడు వచ్చినాము, అప్పుడేమన్నా
సాక పెట్టాలి కళ్ళు పైసలు పైసలు ఇయ్యు.
అమ్మా కళ్ళు తాగుతాము.
ఇగో ఇచ్చేటోళ్ళని అడుగుతాం. ఇయ్యు
పని.
పైసలు వద్దా నీకు? కళ్ళు తాగవా?
పోయినప్పుడు కళ్ళు తాగుతారా?
తాగుతాం. ఇక తినలేము, ఇవాళ ఎండలో మాగిపోతాం ఇక.
ఎండ ఎండ కొడుతుంది. ఆఖరి పండుగ ఇయ్యమ్మ ఇక.
ఆఖరి పని ఎందుకు మాకు వస్తూనే ఉంటాయి పండుగలు.
ఉగాదికి మాకు
మేము రాము ఇక మళ్ళా.
తిరిగి తిరిగి దూపు అవుతుంది, కళ్ళు తాగుతున్నాయి.
సాకబెట్టవాలి నేను కూడా.
అవసరం వస్తున్నాయి బండి.
అడుగు సపరేట్.
వస్తున్నామని తీసుకురా.
పొద్దుగల నుంచి చాలా మందికి ఇచ్చిందంట మా అక్క పైసలు. మా అమ్మ వాళ్ళ చెల్లె చిన్ని అనకుండా అక్క అని పిలుస్తా చిన్న ఉన్నప్పటి నుంచి.
మరి
బేషన్ నిండా నిండిపోయినాయి అన్నీ. ఇంకొక ఇంటి కోతురు. ఉగాది పండగ రోజు మటన్ చికెన్ కూడా తింటారు ఇక్కడ ఆచారము.
అక్క బండ్లు వస్తున్నట్టున్నాయి, సౌండ్ వచ్చింది.
పోందా?
దా
ఈడ తిరిగి ఈడ తిరిగి ఇంటికి వచ్చినప్పుడు అయ్యాలనేమో.
గడ పోస్తా.
పోదామా? నీళ్ళు తీసుకుంటున్నావా?
చెప్పులు వేసుకోరే, మా కారు మారిపోతుంది.
బండ్లు వస్తున్నాయి. పొద్దంతా తిరిగినాయి, నిన్న సాయంత్రం నుంచే తిరుగుతున్నాయి అన్నట్టు. నేను రాలేను, నాకు వీలు కాలేదు. పాషి బండ్లు అంటారంట. ఇప్పుడు గుడి చుట్టూ మళ్ళీ తిరుగుతాయి అనమాట. నిన్న ఎట్లా తిరిగినా ఈరోజు కూడా అట్లనే తిరుగుతాయి. సాక పెడతారు ఇంటింటికి ఊరళ్ళందరూ. మా అక్క కూడా సాక పెడతానికి వస్తుంది. చూపిస్తా బండ్లు ఎట్లా తయారు చేసిర్రు. మంచిగా చేస్తారు. చీరలు కట్టి ఇట్లా బుగ్గలు కట్టి ఆకులు కట్టి మంచిగా ఉంటుంది డెకరేషన్ లాగా. సాక పెడతారు అనమాట. ఒక్క వస్తున్నావా? నీళ్ళు తీసుకొని రా. మక్క బిందెల నీళ్ళు తీసుకొని వస్తుంది. తమ్ముడు ఏ ఛానల్ మీది?
One six.
ఎన్ సిక్స్ ఛానల్ వేస్తాడు మా తమ్ముడు. తమ్ముని వాళ్ళ దోస్తు, నాకు కూడా తమ్ముడే.
Bye bye bye.
పోతుంది. నన్ను చూసి ఇక్కడికి వచ్చింది అనమాట పలకరిస్తానికి బండి మీద,
బండి
పల్సర్ బైక్
పల్సర్ కాదు.
పల్సర్ బైక్.
హోండానా?
సరే సరే.
మా వాళ్ళు నిన్ననే రమ్మన్నారు వీడియోలు తీసుకోనికి, నాకైతే ఇయ్యాలనే కుదిరిందని వచ్చిన. నిన్న సాయంత్రము రెండు సుట్లు తిరుగుతాయంట గుడి చుట్టుముట్టు బండ్లు. ఇయ్యాలనేమో మూడు సుట్లు, రెండు రోజులు మొత్తం ఐదు సుట్లు తిరుగుతాయి అన్నట్టు. ఈ ఊళ్ళోనే కాదు చుట్టుముట్టున్న ఊర్లన్నీ ఇట్లనే చేస్తారు. రెండు రోజుల పండగ. వీళ్ళ ఆచారాలు ఏళ్ళ నాటి నుంచి ఇట్లనే వస్తున్నాయి అన్నట్టు. సాయంత్రం బోనాలు ఎత్తుకొని అగ్గిగుండాలను దొక్కుతారు. రాత్రంతా అక్కడనే ఉండాలి. బోనం తిరిగి ఇంటికి వచ్చేసరికి రెండు అవుతుంది.
పోతున్నా పోతున్నా.
ఊరంతా బండ్ల చుట్టుముట్టే ఉంటారు. ఎవరింటి వాళ్ళు వాళ్ళ బండి దగ్గర ఉంటారు అన్నట్టు. ఎలాంటి ఆటంకం జరగకుండా ఇంటికి రావాలి, అట్లయితే మంచి జరుగుతుందని నమ్ముతారు. ప్రతి ఒక్కరూ నీళ్ళ సాక పెడతారు ఇంటింటికి. ఇక్కడ బోర్ నడుస్తుంది కదా, ఇన్నే తీసుకొని పెడతారు బండ్లకు సాకను. ఎండైతే బాగా కొడుతుంది, ఎండను కూడా లెక్క చేయకుండా అందరు నిలబడ్డారు. బండ్లు తిరిగి వచ్చినాక బోనాలను చేస్తారు ఇంట్లో. ఒక్క బోనం కాదు జత బోనం లాగా చేస్తారు. మొగుల మీద సూరన్న అయితే బాగా మండిపోతుండు. ఇష్టమున్న వాళ్ళు కూడా ఒక పొద్దుండి నిప్పులపైన నడుస్తారు. నాకైతే బాగా అనిపిస్తాయి వీళ్ళ ఆచారాలు, ఇప్పటికి కూడా చేస్తారు అన్నట్టు. ప్రతి పండక్కి వీళ్ళ పద్ధతులు బాగుంటాయి. ఎందుకంటే మా అక్క చెప్తుంటది మాకు వచ్చినప్పుడల్లా. సాక పెట్టేటప్పుడు కూడా ఒక్క దానితోని పెట్టారు, బిందెతోని సర్వతోని పెడతారు అన్నట్టు. ఇష్టం ఉన్నంత మంది పెట్టొచ్చు, ఇంత అంత అన్నట్టు లెక్క ఏముండదు. బండ్లను కానీ పయ్యలను కానీ చూస్తారు కదా ఎంత బాగా డెకరేషన్ చేసిరో. పోటీల మీద చేస్తారు, ఎవరిది బాగుంటది అన్నట్టు.
నువ్వేవా ఛానల్లా?
ఈ ఎడ్లకైతే గులాబీ రంగులతో బాగా చేసిర్రు డెకరేషన్. చీరలు కూడా బాగానే కట్టిర్రు బండికి.
ఈయన ఇక్కడ చూడమని, ఈయన ఇక్కడ
అయిపోయింది ముంగటికి ఆడకే.
మక్క పెడుతుంటే నేను కూడా పెట్టిన సాక. ఇట్లా సాక పెడితే మంచి జరుగుతుందని నమ్ముతారు. నాకైతే భయమే అవుతుంది కొమ్ముతో ఎక్కడేమంటుందో అని. చిన్న సర్వ బిందెతోని రెండిటితోని పెట్టాలంట ఒక్కరే. మొక్కనీ కోతే ఎద్దు తలకాయతోనే ఏమో అన్నది నాకు కూడా అర్థం కాలేదు. మొత్తానికైతే మంచి పని చేసిన అనుకున్నా. రెండు గుళ్ళ సుట్లు తిరుగుతాయి అన్నట్టు ఇట్లా.
ఇది ఏందన్నట్టు చెట్టా? పోషమ్మ చెట్టా? ఆడ పోషమ్మ ఉంటుందా అక్కడ?
అంటే గీడు ఉంటది అనమాట.
అవునా, thanks వచ్చినందుకు.
డప్పులల్లా గంటల శబ్దం బాగొస్తున్నాయి అవి నడుస్తుంటే.
మన మన బండిది మెయిన్ రథం బండి మనది.
ఎన్ని బండ్లున్నాయి అంటే?
మెయిన్ రథం బండి మనదే. ఎవరు అన్ని పయ్యలు చూడు ఒకసారి, మన పయ్యలు తేడా ఉంటాయి.
అంటే నాకు తెలియదు కదా, అంటే
అవన్నీ ఓన్లీ ఎడ్ల బండి పయ్యలు లాగా ఉన్నాయి. మన బండి చూడు,
అర్థం కాలే నాకు. గిదా?
రథం బండి మనది.
గిదే కదా?
ఆ.
అవునా, తీస్తా.
ఎన్ని బండ్లు ఉన్నాయి ఇవి?
పది.
పదియా మొత్తం? చీరలు, బ్లౌజులు ఇంకా అన్నీ ఉంటాయి కదా.
ఆ! చీరలే.
చీరలు, జాకెట్లు కూడా వేస్తారా?
జాకెట్‌లెయ్యరు.
గలగల సౌండ్. ఇగో ఇంటి పక్క సిస్టర్ ఇక తోలుకొచ్చింది వీడియోలు తీద్దుదా అని. ఇక బండ్లు నడుస్తున్నాయి ఇక్కడ, ఇక్కడ కనిపిస్తలేదు. ఇవన్నీ కొట్టాలన్నమాట అవి. ఇగో బలరు బండ్లు ఈడ నడుస్తున్నాయి. ఓ చేతులు అన్నీ కొట్టినారు ఈ ఆవుకైతే.
హ్మ్. <laughs>
హోలీ పండుగ రోజు ఆడేది కదా రంగులు, హోలీ పండుగ రోజు ఆడే రంగులు కదా అవి.
లేదు. ఆ! అవే. ఆ!
నిన్న నుంచి తిరుగుతున్నాయి కదా. ఎన్ని సుట్లు ఇప్పటికి?
నిన్ననేమో టూ రౌండ్స్. ఈరోజేమో త్రీ రౌండ్స్.
ఆహా, నిన్న ఈరోజు కలిపి ఐదు రౌండ్లా.
ఆ! మన చిన్న మరిది. <chuckles> ఆ!
రథం బండి ఇదే కదా శ్యామలక్క వాళ్ళది అన్నది.
ఆ! ఇదే. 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 ఆ!
ఇది రథం బండి మక్క వాళ్ళది. నేను మీదేమో అనుకున్నా, మీది మాది అంటే.
అంతిరెడ్డి గారోళ్ళది మొత్తం అదే బండి.
ఆహా, ఒక్కరికి ఒకింటికి ఒకరా?
ఆ! ఆ!
నేను అట్లా అనుకోలే.
అంటే ఈ ఇయర్ ఇప్పుడు మీ వీళ్ళకొచ్చింది. నెక్స్ట్ ఇయర్ మాకొస్తది.
ఆహాహా,
అట్లా ఇయర్ ఇయర్ ఒకరొకరికొస్తది.
నేను ఇంటికి ఒకరు అనుకున్నా ఇట్లా.
ఆ! లేదు. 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 ఇలా ఇప్పుడు అన్
నల్లపోచమ్మ దేవత గుడి ముందే ఉంటాయి ఈ చెట్లు. ఐదు సుట్లు తిరుగుడు అయిపోయినాక ఇంటికి తీసుకుపోతారు. నల్లపోచమ్మ గుడి అన్న కదా ఇక్కడుంది. తాప తాపకు రంగులు మంచిగా వేస్తారు కూడా. బండ్లు చూస్తానికే ఈ జనాలు కూర్చున్నారు ఇక్కడ. బుగ్గలమ్మటలు ఇడికే వచ్చిర్రు. వీటిని చూస్తే పిల్లలు ఖచ్చితంగా కొనిపించమంటారు కూడా. పొద్దుమీక దాకా ఊరంతా జాతరనే.
కొట్టు పెట్టండి.
అడిగితే అడిగితే తప్పేం కాదు గానీ.
ఇవాళ కూడా మటన్ చికెన్ వండుతారు. ఇష్టమున్న వాళ్ళు బండ్లు కడతారు కదా, ఈ ఆటను కూడా కోస్తారు. ఇంటికి పోయినాక బోనాలను తయారు చేస్తారు. డప్పు సౌండ్తోనే ఇంటికాడ తోలిస్తారు ప్రతి ఇంటికి ఇట్లనే. ఎవరెవరో ఎడ్లు బండ్లు కడతారో వాళ్ళ ఇంటికి పోతాయి. ఇంటి ముందుకు వచ్చినాక నీళ్ళతోని సాక పెడతారు. బిందెతో పాటు సర్వతోని కూడా రెండిటితోని పెడతారు అన్నట్టు. బండ్లెంబడి ఆడవాళ్ళు ఎవరు తిరగరు. వీళ్ళ ఆచారాలు ఇట్లుంటాయి అని చెప్తున్నా. ఎండల అలసిపోకుండా ఎడ్లు కూడా బాగానే తిరుగుతున్నాయి. అయినా ఏడు ఆగకుండా తిరుగుతూనే ఉంటాయి.
పోతుంది, అయిపోయిందా?
మంచిగా సార్ యూట్యూబ్ తీస్తు.
ఇయాల్టికి ఇది ఇంతే. ఇంకొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్లయితే నా ఛానల్ Vinny memories and vlogs subscribe చేసుకోండి. ఈ వీడియో మొత్తం చూసినాక ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పుండి, గట్లనే లైక్ కూడా కొట్టుండి. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.